V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సదుపాయాలు సక్రమంగా లేదని, డాక్టర్ నిర్లక్ష్యం వహిస్తున్నారని, సరైన టైంకి రావట్లేదని ఇక్కడికి వచ్చిన కొంతమంది పేషెంట్లు చెప్పడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుండి ల్యాబ్ టెక్నీషియన్ సోమశేఖర్ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో అక్కడ ఉన్న సిబ్బందికే తెలీదు అని వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు భూమా రాములమ్మ చెప్పడం జరిగింది. ఈ ఆరోగ్య కేంద్రానికి ఆరోగ్యం బాగలేదని ఇక్కడికి వస్తే ఒక మహిళా సంఘం లీడర్ని సరిగ్గా పట్టించుకోవడం లేదని, సామాన్యుల ప్రజలకు అస్సలు పట్టించుకోవడం లేదని Bhuma Ramulamma V S three six nine T V న్యూస్కి ఛానల్కు చెప్పడం జరిగింది.
ఇప్పుడు మూడు నాలుగేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది. రక్త పరీక్ష డాక్టర్ అయితే రావడం లేదు. సామాన్లు మిషన్లు మొత్తం అయితే గవర్నమెంట్ మొత్తం ఇచ్చేసింది, కానీ ఆయన అయితే లేడు. రక్త పరీక్షనే ఇప్పుడు మెయిన్ ముఖ్యము. టైఫాయిడ్, మలేరియా, నా నానా రోగాలు ఇవి వస్తున్నాయి ఇప్పుడు ఈ నీళ్ళ మార్పిడి వలన. కానీ రాలే రావడం లేదు. ఈ సామాన్లు జగన్మోహన్ రెడ్డి అయితే మొత్తం ఇచ్చినాడు. ఇక్కడ చూడండి సామాన్లు ఇవన్నీ ఇచ్చినాడు. ఏమన్నా అంటే ఈ డాక్టర్లను ఈ సిస్టర్లను బెదిరించుకుంటా, ఈయన బెదిరించుకుంటా ఆయన జీతం తీసుకుంటున్నాడు. ఈ ఊరికైతే రావడం లేదు. మా పరిస్థితి అయితే ఇట్లుంది. ప్రతి ఇంటికి ముగ్గురు నలుగురు, ప్రతి వీధిలో వంద మంది యాభై మంది ముగ్గిపోయినారు. నేను ఒక వైఎస్ఆర్ ఒక వైఎస్ఆర్ పాములపాడు మండలంలో మహిళా లీడర్ను నేను నేను చూస్తూనే ఉన్నా. సరే ఇంకా జరుగుతుంది, ఇంకా వస్తారు ఇంకా వస్తారు, వాళ్ళ నోటు కార్డు ఎందుకని ఇంతవరకు. కానీ ఇప్పుడు పాములపాడు మొత్తం ముగ్గిపోయింది. చెలిమిళ్ళ, రుద్రవరం, ఎర్రగూడూరు మొత్తం ఈ హాస్పిటల్ అయితే కిచకిచలాడుతుంది. ఏం చేయాలో అర్థం కాకుండా. టెస్ట్కు బొత్తిగెత్తకూడదు. షుగర్ టెస్ట్ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, మలేరియా టెస్ట్ కానీ ఏమే కానీ ఎత్తకూడదు. చూడండి ఈ సామాన్లు చూడండి, ఎన్ని సామాన్లు ఇచ్చినారు, ఎన్ని ఉన్నాయో ఇక్కడ చూడు, ఎన్ని ఉన్నాయో చూడాలి.
తొందరగా వీళ్ళని ఇప్పుడు ఈయన మాకు మాకు సహకరించమని చెప్తున్నా, ఈయనను మాకు వద్దని చెప్తుండా. మీరు ఏం చేసుకుంటారో, మీరు సస్పెండ్ చేసుకుంటారో ట్రాన్స్ఫర్ చేసుకుంటారో, మాకైతే ఈయన వద్దు, మాకు మంచి అనేసి మా జనాలను, మా ప్రజలను, మమ్మల్ని కాపాడాలని మేము డాక్టర్లకు, ఎమ్మెల్యే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి మేము కోరుచున్నాం. చలి ఎక్కువైంది, చలి జ్వరం, నేనేం చేయాలా? ఇంకా కాదని నిలవనికి చేతగాక ఇంకా పోయిన బయటికి పోయి సైదు పోంపా, నాకు జ్వరం ఉంది, కళ్ళకు మబ్బు వస్తుంది, అమ్మా అమ్మా అని మూడు సార్లు వంగమని అంటున్నాడా. అమ్మా అమ్మా వినలేదే, వినలే. ఒక్కసారన్నా డోసు ఇస్తే వీళ్ళకు ఒకసారి ఇదివరకు కూడా ఇచ్చింటి ఎమ్మెల్యే సార్కే ఇన్నే ఉండి ఇదే ఇన్నే ఉండి ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసింటి, సార్ డైరెక్ట్ ఎమ్మెల్యే సార్కే ఫోన్ చేసిన నేను. చేస్తే ఇయ్యమ్మ వాళ్ళకు అన్నాడు, మొత్తం ఫోటోలు కొట్టమన్నాడు. నాకాడ కూడా టచ్ చెల్లే ఉంది, మొత్తం కొట్టి సార్ ఫోన్ చేసి సార్తో మాట్లాడించిన సిస్టర్లను కూడా. ఏందది ఇప్పుడు పరిస్థితి? సందు సందుకు ఇంటింటికి ముగ్గిపోయినారు. మళ్ళా జ్వరాలు ఎట్లా ఉన్నాయి ఈ చిన్న పానాలల్లో?
జ్వరాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ గవర్నమెంట్ ఆసుపత్రి సాగ వాళ్ళ పా వాళ్ళ ప్రైవేట్కి పోతే డబ్బులన్నా ఖర్చు పెట్టుకోవాలా, లేకపోతే వాళ్ళ ప్రాణం. ఈ గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ బళ్ళు మీరు బాగా చూసి మీరు బాగా సహకరిస్తే ఆ ప్రైవేట్ బళ్ళకు, ప్రైవేట్ హాస్పిటల్కి పోరు కదా జనాలు.
కాదా కాదా?
అస్సలు ఆ మాట ఎత్తకూడదు, అది కూడా చేయాలి వీళ్ళు.
ఆ.
అంటే కొంతమంది స్టాఫ్ రావడం లేదు చూడు.
అంటే వీళ్ళకి రాకుండా రక్త పరీక్షలు చేస్తారా? వీళ్ళు వీళ్ళకి రాకుండా అంటే రక్త పరీక్షలు చేస్తారా?
అంతే, రేపు మేము రాకుంటే వాళ్ళు చదువుకుంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ప్రైవేట్ స్కూల్ చూడుపో, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో చూడు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూడుపో, చాలా కొన్ని ఉన్నాయి. మీరు ఆయన చేసేది చేస్తున్నాడు, చాలా మించిన బరువు పెట్టి దుబ్బుతున్నాడు.
మీరు ఇక్కడ ఏం చేస్తారమ్మా?
మేము వైఎస్ఆర్ లీడర్
వైఎస్ఆర్ పార్టీ లీడరు.
మహిళ.
మరి వైఎస్ఆర్ పార్టీ లీడరు, మహిళా సంఘం ఒక అధ్యక్షురాలకు నీకే ఇక్కడ ఆసుపత్రిలో న్యాయం జరగకపోతే మిగతా పేదవాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది?
ఇంకా జరగదు, ఇంకా జరగదు.
ఆ? అంటే నువ్వు వచ్చి అడిగితే కూడా ట్యాబ్లెట్స్ అవి నీకు ఆ, ఆ.
ఈలే ఈలే వామెనే మాట్లాడు, ఆమె ఇన్నే ఉంది సాష్టాదిగా.
నేను ప్రమాణం రోజు నేను మాత్రలు ఇయ్యనని చెప్పనే చెప్పనేను.
డాక్టర్ అమ్మ రాలేదమ్మా. ప్రమాణాలంటే పెట్టి పుట్టినటివి మనకు ఈ కలియుగంలో పాపద్దము పెట్టి పుట్టినటివి మీకు. ఇప్పుడు నిన్న నేను రావడమే పదకొండున్నా పాట మాట్లాడడం, ఆమె ఇన్నే ఉంది సాష్టాదిగా.
నేను ప్రమాణం రోజు నేను మాత్రలు ఇయ్యనని చెప్పనే చెప్పనేను.
డాక్టర్ అమ్మ రాలేదమ్మా. ప్రమాణాలంటే పెట్టి పుట్టినటివి మనకు ఈ కలియుగంలో పాపద్దము పెట్టి పుట్టినటివి మీకు. ఇప్పుడు నిన్న నేను రావడమే పదకొండున్నా, పదకొండున్నరకు రావడమే వచ్చింది ఆమె. మళ్ళీ ఏమైనా డోర్ లాక్ చేసుకున్నది పోయి నిన్ను టాబ్లెట్లు ఆమె ఇంజక్షన్లు అయితే వేసిందమ్మా. పాపం వచ్చే రెండు ఇంజక్షన్లు అయితే వేసింది.
చూసినారు.
అబద్ధం ఇప్పుడు వేసినది వేసింది అంటున్నా నేను.
తర్వాత టిఫిన్ తినొస్తారు అత్తమ్మ ఇప్పుడు ఐదు నిమిషాలు.
పదకొండున్నరకు వచ్చి పన్నెండు అయింది బయటికి రాకపోతే నేను ఫుల్ ఉంది హాస్పిటల్ నిన్న. పన్నె ఫుల్ ఉంది హాస్పిటల్.
నిన్న సోమవారం కాబట్టి దండిగా ఉన్నారు మంది.
సోమవారం ఎట్టయితుంది అది?
నిన్న మంగళవారం.
మంగళవారం.
ఫుల్ కూడా హాస్పిటల్. కానీ ఏమో వీళ్ళ మద్రాలు చదివి వీళ్ళు పంపిస్తున్నారు. నాకు రెండు ఇంజక్షన్లు వేసింది, వేసినాక ట్యాబ్లెట్లు ఇప్పించుకొని పంపించింది. ఈమె కాడికి వచ్చే ఈమె ఈమె నేను డాక్టర్ అమ్మ రావాలా, డాక్టర్ అమ్మ చూస్తే లాక్ చేసుకొని కూర్చున్నది. రావడమే పదకొండున్నరకు పాదొక పన్నెండుకు వచ్చింది, లాక్ చేసుకొని కూర్చున్నది. నాకు చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి. సార్
అంటే మాకు ఈజీ మీటింగ్ ఉండమ్మా.
రోజా సార్?
అంటే ఈరోజు నిన్న
నిన్న నిన్న కూడా లేరు కదా సార్, నిన్న కూడా లేరు.
నిన్న ఉన్నారు కదా,
నువ్వు ఉన్నావా నిన్న?
నిన్న ఎందుకు లేను నేనా?
ఏడున్నావు? నిన్న ఎప్పుడు ఎన్ని అంటే నువ్వు సాయంత్రం సాయంత్రం కాదు నిన్న నిన్న నేనుండా కదా, నన్ను చూసినాను, నన్ను చూసినా నేను మా నేనేం మాట్లా అదే నిన్న ఈయన లేడు, డాక్టర్ అమ్మ లేదు లేదు.
నువ్వు చూసినావా? నిన్న ఉదయం నుంచి ఉన్నావు. నేను నేను ఎక్కడ నా పని నేను చేసుకుంటుంటాను. నేను కాదు, నా పని నేను చేసుకు కాదు, నా పని నేను చేసుకుంటుంటాను.
ఉమ్.
నేను నేను రాజేంద్రం చేసినా కదా ఈడ
చూడమ్మా, నా పని నేను చేసుకుంటుంటాను.
లేడు ఈయన, నిన్న ఈయన లేడు, డాక్టర్ అమ్మ లేదు, అంతే.